congress ప్రభుత్వానికి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి నాగార్జున సాగర్ ఎడమ కాలువ రైతాంగం రుణపడి ఉందని కోదాడ వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, మాజీ సర్పంచ్ ఎర్నేని వెంకటరత్నం బాబు అన్నారు. గురువారం కోదాడ పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, మాజీ సర్పంచ్ ఎర్నేని వెంకటరత్నం బాబు నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
గురువారం కోదాడ పట్టణంలోని ఆయన నివాసంలో సాగర్ ఎడమ కాలువకు నీరు విడుదల చేయాలని భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తీసుకున్న నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సాగర్ ప్రాజెక్టులో నీరు తక్కువగా ఉన్నప్పటికీ రైతు ప్రయోజనాలు ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నారని అభినందించారు. గత పాలకులు వరి వేస్తే ఉరి అని రైతులను బెదిరించారని కాంగ్రెస్ పార్టీ రైతుల ప్రభుత్వం అన్నారు. కోదాడ నియోజకవర్గంలో రైతాంగం నష్టపోవద్దని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంతో మాట్లాడి ఈ నిర్ణయం తీసుకున్నానని రైతాంగం పక్షాన కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేస్తుందని, ప్రతిపక్షాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఆదరణను చూసి తట్టుకోలేక లేనిపోని విమర్శలు చేస్తున్నాయని విమర్శించారు. గత ప్రభుత్వంలో మూలన పడ్డ లిఫ్టులు అన్నింటినీ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నిధులు మంజూరు చేసి రైతులకు సాగునీరు అందించాలని పునరుద్ధరించారని కొనియాడారు. యావత్ రైతాంగం కాంగ్రెస్ పార్టీ వెంటే ఉంటుందన్నారు. ఈ సమావేశంలో సాదినేని అప్పారావు, చందు నాగేశ్వరరావు, ఒంటిపూలి శ్రీనివాసరావు, పారా వెంకటేశ్వరరావు, నెమ్మాది దేవమణి, రాయల కృష్ణారావు, భాస్కర్రావు, వేమూరి విద్యాసాగర్, రాము, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భట్టి విక్రమార్క గారు వీళ్ళందరూ కూడా ఉండి మనం అధికారంలోకి వచ్చాం, మనం అధికారం నిలుపుకోవాలంటే ప్రజలకు పనులు చేయాలి అన్న తాపత్రయంతో వాళ్ళు పనులు చేయడం జరుగుతుంది. ఏదో ఒకటి విమర్శించాలన్న ఉద్దేశంతో వాళ్ళు విమర్శించారు. ఈ ఇవాళ ఈ నీళ్లు వదలిన సందర్భంలో మరి నీటిపారుదల శాఖ మంత్రి మరి రేపు సాయంత్రం భట్టి విక్రమార్క మన తుమ్మల రేపు సాయంత్రం సాగర్ ఎడమ కాలువకు నీళ్లు వదులుతున్న సందర్భంలో మన జిల్లా మంత్రి గారు, హుజూర్నగర్ శాసనసభ్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీనివాసరెడ్డి గారు, అలాగే పద్మావతి గారు తదితర ఎమ్మెల్యేలు అందరూ కూడా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ కూడా సాగర్ వెళ్ళి మరి రేపు సాయంత్రం నీళ్లు రైతులు సాగు కొరకు నీళ్లు వదులుతాం, శుభ పరిమాణం. ఆ సందర్భంలో వాళ్ళందరికీ కూడా ముఖ్యమంత్రి గారితో సహా అభినందనలు తెలియజేస్తూ మరి రైతు పక్షపాతి కాంగ్రెస్ అనేది రుజువైంది. మొదట విడత లక్ష రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. అది చేస్తే దీంతో ఆఖరని చెప్పి ప్రతిపక్షాల వాళ్ళు విమర్శించినా ముఖ్యమంత్రి గారు మరి ఎన్ని అనుకున్నా మీరు ఏం బాధ లేదని చెప్పి తర్వాత లక్షన్నర చేయడం జరిగింది.
తొందరలోనే రెండు లక్షలు కూడా చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. రైతులు ఆ సందర్భంలో కూడా చాలా సంతోషంగా ఉండి కాంగ్రెస్ పార్టీ రైతు పక్షపాతి పార్టీ, మరి ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ అందరూ కలిసి చక్కగా పరిపాలన చేస్తున్నారని చెప్పి వాళ్ళందరూ కూడా మరి అభినందనలు విలువ జరుగుతుంది. ఎక్కడికక్కడే మరి పాలాభిషేకాలు, జలాభిషేకాలు చేయడం జరుగుతుంది. మరి ఇవన్నీ చూసి కూడా ప్రతిపక్షాలు ఓర్వలేక ఎన్నో విమర్శలు చేస్తున్నారు. ఇది వస్తే ఇది రాగానే రైతు రుణమాఫీ లేదన్నారు, రుణమాఫీ ఇవ్వగానే ఓ జాబ్ క్యాలెండర్ ఏదంటారు, జాబ్ క్యాలెండర్ ఎక్కడన్నా ఇస్తే ఇంకోటి ఏది, ఇదే విమర్శించడం వల్ల అంతకన్నా ఏం లేదు. ఏదో ఒకటి చేసుకోవాలి, ప్రజల్లో మళ్ళా మన్నలు పొందాలన్న ఉద్దేశం ఉన్నారు. కానీ వాళ్ళు తలకాయ కింద పెట్టి కాళ్ళు పైన పెట్టినా కూడా వాళ్ళు ఏమి చేయలేరు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోనే ఉంటుంది, మళ్ళా రాబోయేది కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఖచ్చితంగా ఉంటుందని చెప్పి ప్రజలందరిలో కూడా ఒక టాక్ వచ్చేసింది. ఆ టాకే నిలబడుద్దని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.